మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధి ముప్పై ఆరో వార్డు బ్యాంక్ కాలనీలో సుమారు ఐదు వందల ఇరవై ఎనిమిది గజాల సంబంధించినటువంటి స్థలమును పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అప్పుడున్నటువంటి ఈవో రాజయ్య గారి పేరు మీద గ్రామ పంచాయతీకి స్వయంగా ఆ పట్టేదారులు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్ నెంబరు ఏడు వందల పదహారు ఆబ్లిక్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు. దీనికంటే ముందే ఆ యొక్క భూమికి సంబంధించిన యజమానులు భూమి అమ్మే క్రమంలో అప్పుడున్నటువంటి గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి లేఅవుట్ లేనందున, బెటర్మెంట్ ఛార్జీలు కట్టనందున వారే ఆ యొక్క భూమిని ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంబంధించిన డాక్యుమెంట్లలోనే వాళ్ళు అమ్మిన సందర్భంగా ఉప్పల సంజయరావు గారు తండ్రి రామయ్య గారికి కానీ, లేదంటే బుక్క రాజేశ్వరరావు గారికి కానీ, లేదా బ్యాంక్ కాలనీకి సంబంధించిన వీళ్ళందరికీ అలాట్ చేసే క్రమంలోనే అంతకు ముందుకే ఆ డాక్యుమెంట్లలో క్లియర్గా పార్కు కోసం తీసినటువంటి స్థలం అని చెప్పి ఎనభై ఐదులో ఉన్నటువంటి డాక్యుమెంటు అధికారికంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆ సంబంధించినటువంటి ఆ భూమి పట్టేదారులంతా కూడా మరి దీనికి రిజిస్ట్రేషన్ చేయటం జరిగింది. ఆ క్రమంలోనే వాళ్ళందరికీ ఇంటి నిర్మాణ అనుమతులు వచ్చినాయి. వాళ్ళు ఆ బెటర్మెంట్ ఛార్జీలు కానీ ఏది కూడా కట్టకుండా వాళ్ళకి పర్మిషన్లు ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలో ఆ ప్రాంతంలో వాళ్ళ యొక్క వీళ్ళ ద్వారా కొన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇంటి హక్కులు ఇవ్వడం జరిగింది, నిర్మాణ హక్కులు. దాని తర్వాత గత రెండు వేల పదకొండు సంవత్సరంలో మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కొక్కు లక్ష్మి, అదేవిధంగా ఆమె యొక్క కుమారుడైనటువంటి రాంబాబు, అదేవిధంగా కరుణాకర్ అనేటువంటి వాళ్ళు మరి గత కొద్ది కాలంగా ఈ ప్రాంతంలో మరి మాకు సంబంధించింది ఉందని చెప్పి నిరంతరము ఆ రెండు వేల పదకొండు నుంచి మరి ఈ రోజు వరకు వాళ్ళకు ఉన్నటువంటి ఒక తప్పుడు సమాచారం ద్వారా సేకరించిన డాక్యుమెంట్లతోటి ఇబ్బందులు పెడుతున్నారు. దాని మీద స్థానికులుగా మరి దశాబ్ద పైగా మరి అక్కడ ఉన్నటువంటి బ్యాంక్ కాలనీ అభివృద్ధి కమిటీ కానీ, గత కౌన్సిలర్లను కానీ, ఇప్పుడున్నటువంటి అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న కౌన్సిలర్ మీ అందరం కూడా కలిసి ఈ సమస్య మీద అనేక సందర్భాల్లో ఆందోళనలు ఉన్నతాధికారులకు ఇవ్వటం జరిగింది. చివరకు పబ్లిక్ హియరింగ్ అంటే ప్రజల జరిగింది. ఈ క్రమంలో మరి దాన్ని స్థానికులుగా లేదా స్థానిక ప్రజాప్రతినిధులుగా మేము కాపాడేటువంటి ప్రయత్నం చేస్తున్నప్పుడు తగిన విధంగా ఇక్కడ మున్సిపాలిటీ నుంచి మరి కమిషనర్ గారు కానీ, చైర్మన్ గారు కానీ, ఇతర అధికారులు కానీ తగిన స్థాయిలో పాటు దాన్ని చేసుకోవాల్సిన బాధ్యత. ఐదు వందల ఇరవై ఎనిమిది గజాల విలువైనటువంటి ప్రజలకు అనేక రకాలుగా ఉపయోగపడేది అది రిజిస్ట్రేషన్ చేసినటువంటి దాన్ని మనకేమో బాజాప్తా రిజిస్ట్రేషన్ ఉన్నది, ఆ యొక్క అతని వాళ్ళకు మాత్రం తప్పుడు రిజిస్ట్రేషన్లు ఉన్నాయి. దీని మీద అధికారికంగా కమిషనర్ గారి విచారణ జరిపి మనకున్న డాక్యుమెంట్లతోటి మనం రక్షించుకుంటూ తప్పుడు డాక్యుమెంట్లు చేసినటువంటి వాళ్ళ మీద, చేసిన వారి మీద, చేయించుకున్న వారి మీద, అంటే అమ్మిన వారి మీద, కొన్న వారి మీద విచారణ జరిపి వాళ్ళ మీద కఠినంగా మరి చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. అందుకని మేము ఇప్పుడు ఆల్రెడీ కొంత సమాచారం లేకపోతే స్థానికులుగా కౌన్సిలర్లుగా మేము మున్సిపాలిటీకి ఉన్న మొత్తం వివరాలు అందజేయడం జరిగింది. దాని మీద మరి సబ్ రిజిస్ట్రార్ గారికి ఫిర్యాదు చేయాల్సిన బాధ్యత మున్సిపల్ కమిషన్ మీద, టౌన్ ప్లానింగ్ సెక్షన్ మీద ఉంది. అదేవిధంగా అందులో నిగ్గు తేలినటువంటి ఆధారాలు వాస్తవంగా బాజాబ్తా ఆధారాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా వాటి మీద మళ్ళా వారు రిజిస్ట్రార్కు ఒక కంప్లైంట్, అదేవిధంగా టౌన్ పోలీసులకు కూడా ఒక కంప్లైంట్ ఇచ్చి దాని మీద పూర్తి స్థాయిలో కూడా విచారణ జరిపి ఈ తప్పుడు డాక్యుమెంట్లతో వచ్చిన వాళ్ళ చర్యలు తీసుకొని దాన్ని పరిరక్షించి ఆ ప్రాంతంలో ప్రజల యొక్క బహుళ అవసరాల కోసం చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం. మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధి ముప్పై ఆరో వార్డు బ్యాంక్ కాలనీలో.